Hi friends, welcome to my channel that is Sai Lakshmi. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఆ మంచి జ్యువెలరీ కలెక్షన్స్తో అయితే నేను మీ ముందుకైతే వచ్చేసానండి. సో వన్ బై వన్ అయితే మీకు చూపిస్తాను. సో అలాగే మీరు ఇవి కానీ ఆర్డర్ చేసుకోవాలి అని అంటే నాకు కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. నేను ప్రైజెస్ అయితే మెన్షన్ చేయటం లేదు. ఎవరికైనా కావాలి, ఇంట్రెస్ట్ ఉంది అని చెప్తే నేను గ్రూప్ అయితే క్రియేట్ చేస్తున్నాను. సో ఆ గ్రూప్లో అయితే మిమ్మల్ని యాడ్ చేస్తాను. సో అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజీ ఐడి కూడా నేనైతే మీకు మెన్షన్ చేస్తానండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. సో మంచి కలెక్షన్ అయితే చాలా బాగుందండి. సో మార్కెట్ ప్రైస్ అయితే దానికి మీ తక్కువే, చాలా బాగా అనిపిస్తుంది. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది అని అంటే కామెంట్ అయితే కామెంట్ చేసేసేయండి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని అయితే చూసేసేయండి. సో చాలా చాలా బాగా మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. సో వన్ బై వన్ అయితే చూసేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. సో కంటిన్యూ అయిపోతుంది, చూసేసేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. Thank you for watching. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care, bye bye, stay tune.